నమస్తే, welcome to A1TV Telugu News. Updates చూద్దాం. విశాఖలో నిర్వహించిన సీఐఐ పెట్టుబడి సదస్సు రాష్ట్ర అభివృద్ధికి కీలక మైలురాయిలుగా నిలుస్తుందని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ఒకే ప్రాంతానికి పరిమితమయ్యే పెట్టుబడుల ధోరణి నుండి బయటపడుతూ అన్ని జిల్లాలకు అభివృద్ధి విస్తరించేలా ఈసారి సమ్మిట్ రూపకల్పన అయిందని అన్నారు. పరిశ్రమలు, IT, స్టార్టప్లు, వ్యవసాయ అనుబంధ రంగాలు వీటన్నిటికీ భారీ ప్రతిపాదనలు రావడం రాష్ట్ర పురోగతికి ఎంతో శుభసూచకమన్నారు. జిల్లాలో పరిశ్రమలు వస్తే స్థానిక యువతకు ఉపాధి ప్రత్యక్షంగా లభిస్తుందని, వలసలు తగ్గుతాయని చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న పారదర్శక విధానాలు పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని బలపరిచాయని పేర్కొన్నారు. ఈ వేగం కొనసాగితే 4 ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా పెట్టుబడుల హబ్గా మారే అవకాశాలు ఉన్నాయని విశ్లేషించారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా పెట్టుబడులు రాబోతున్నాయి. సుమారుగా 16,50,000 ఉద్యోగాలు కూడా ఆ పెట్టుబడుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ సదస్సు విశాఖపట్నంలో జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ పెట్టుబడుల వెల్లువ వచ్చింది. జగన్ పాలన అరాచక పాలన అయితే చంద్రబాబు గారి పాలన అభివృద్ధి పాలన. కొంతమంది వ్యక్తులు గూగుల్ మేము తెచ్చాం, పరిశ్రమ మేము తెచ్చామని సిగ్గులేని మాటలు చెప్ప జీవితంలో వీళ్ళు మారరు. వెళ్లిపోయిన ఎన్నో పరిశ్రమలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. ఇప్పుడు వచ్చిన పెట్టుబడులన్నీ కూడా ముందు పరిశ్రమల స్థాపనకు ముందు అడుగు వేస్తాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, లోకేష్ గారి కష్టం, ఈ యొక్క సీఐఐ సదస్సు కాబట్టి.